ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ 8. చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1906లో యుఎస్ యాంటిక్విటీస్ చట్టం చట్టంగా సంతకం చేయబడింది. ముఖ్యమైన సహజ, చారిత్రక లేదా శాస్త్రీయ లక్షణాలను రక్షించడం ఈ చట్టం ప్రాథమిక ఉద్దేశం. ఈ యాక్ట్ జాతీయ స్మారక చిహ్నాలను నియమించే అధికారాన్ని రాష్ట్రపతికిచ్చింది. అలాగే సమాఖ్య భూములపై జాతీయ స్మారక చిహ్నాలను నియమించడానికి అనుమతించింది. అయితే అధ్యక్ష అధికార పరిధికి సంబంధించి ఈ చట్టం కొంత వివాదానికి దారితీసింది. 1915లో లోకమాన్య బాలగంగాధర తిలక్ మరాఠీలో శ్రీమద్ భగవద్గీత రహస్య అనే పుస్తకాన్ని ప్రచురించారు. దీనిని కర్మయోగ శాస్త్రమని కూడా పిలుస్తారు. ఈ పుస్తకం భగవద్గీత గురించి లోతైన వివరణ అలాగే కర్మయోగ భావనపై దృష్టి సారిస్తుంది. అయితే ఈ పుస్తకం మొదట మరాఠీలో ప్రచురించగా అనంతరం హిందీ, గుజరాతీ, కన్నడ, తెలుగు, తమిళం, ఇంగ్లీష్ వంటి ఇతర భాషల్లోకి అనువదించారు. 1966లో National Football League, American Football League తమ విలీనాన్ని ప్రకటించాయి. ఇది ప్రొఫెషనల్ స్పోర్ట్స్ చరిత్రలో ఒక ముఖ్యమైన సంఘటనగా నిలిచింది. ఈ విలీనం రెండు లీగ్లను ఏకీకృతం చేయడం అలాగే విపరీతంగా పెరుగుతున్న పోటీని అంతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే విలీనం ప్రకటన తరువాత తదుపరి 4 సీజన్లలో రెండు లీగ్లు విడివిడిగా పనిచేశాయి. అనంతరం AFL, NFL world championship గేమ్తో ఇది ముగిసింది. 1987లో న్యూజిలాండ్ న్యూక్లియర్ ఫ్రీ జోన్గా ప్రకటించింది. నిరాయుధీకరణ, ఆయుధ నియంత్రణ చట్టాన్ని ఆమోదించడం ద్వారా న్యూజిలాండ్ను అణురహిత జోన్గా మార్చింది. దీంతో ఆ దేశ సరిహద్దుల్లో లేదా జలాల్లో అణ్వాయుధాలను లేదా అణ్వాయుధాలతో నడిచే నౌకల అనుమతిని నిషేధించింది. అలాగే న్యూజిలాండ్ పౌరులు లేదా నివాసితులు అణుపేలుడు పరికరాల తయారీ, సముపార్జన, స్వాధీనం లేదా నియంత్రణను నిషేధించింది. అలాగే అణురహిత మండలంలో రేడియోధార్మిక వ్యర్థాలను సముద్రంలో పారవేయడాన్ని కూడా నిషేధించింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం.